రామచంద్రాపురం నియోజకవర్గం కె గంగవరం మండలం పోలీస్ స్టేషన్ ఎస్ఐ భాష గారు తెలియజేశారు. కె గంగవరం మండలంలో వివిధ గ్రామంలో ఉన్నటువంటి ప్రజలందరూ జూదము, కోడిపందాలు, గుండు ఆటలో అలాగే ప్రజలను ఇబ్బంది పెట్టే ఏ కార్యక్రమంలో ఉండకూడదని, మరి సంక్రాంతి వచ్చిందని ప్రజలను ఇబ్బంది పెట్టే పనుల్లో పాల్గొంటే తగిన చర్యలు తీసుకుంటామని కె గంగవరం మండలం ఎస్ఐ భాష గారు ప్రజలందరికీ తెలియజేశారు.
Sub Inspector of Police, Pamarru P S.
K Gangavaram మండలంలో ఉన్న ప్రజలందరికీ మేము పోలీసు వారు తెలియజేసే హెచ్చరిక ఏంటంటే, సంక్రాంతి పండుగ వచ్చింది కదా అని చెప్పేసి విచ్చలవిడిగా జూదం ఆడినా, గుండాట్లాడినా, అలాగే సాంప్రదాయబద్ధమైన క్రీడలను ప్రోత్సహించడం తప్ప ఈ వాలీబాల్, కబడ్డీ, క్రికెట్ అలాంటి కోడి పందాలు, గుండాటలు, పేకాటలు నిర్వహించి ఎక్కడైనా జాతరల పేర్లు చెప్పి అశ్లీల నృత్యాలు ప్రదర్శించిన మీ అందరి మీద కూడా చట్టరీత్యా కేసులు పెట్టబడతాయి. మీ అందరూ కూడా మీ బంధువులు చెప్పండి, మీ స్నేహితులు చెప్పండి. మండలంలో మా- మీ అందరి ద్వారా మీడియా వారికి కూడా విజ్ఞప్తి చేస్తున్నాం, ఎవరు కూడా ఈ జూదం దాంట్లోకి వెళ్ళొద్దని వాళ్ళకి తెలియజేయడం.